అద శ్రీమద్భగవద్గీత పంచమోధ్యాయః కర్మ సన్యాస యోగః. ఈ అధ్యాయం కర్మ సన్యాస మార్గాన్ని కర్మయోగ మార్గంతో పోల్చి చూపుతుంది. రెండూ కూడా ఒకే లక్ష్యం దిశగా దారితీస్తాయని, మనం వీటిలో దేన్నైనా ఎంచుకోవచ్చని శ్రీకృష్ణుడు వివరిస్తున్నాడు. కానీ మనస్సు ఎంతో పరిశుద్ధమైనదిగా ఉంటే తప్ప కర్మ సన్యాసం అనేది పరిపూర్ణంగా దోషరహితంగా చేయలేము. మరియు భక్తితో పనిచేయటం ద్వారానే ఆ చిత్తశుద్ధి సాధించవచ్చు. కాబట్టి కర్మయోగమే సాధారణంగా చాలా మందికి సరి అయిన దారి. కర్మయోగులు తమ ప్రాపంచిక విధులను పవిత్రమైన బుద్ధితో ఫలాసక్తి విడిచి భగవత్ అర్పితముగా చేస్తారు. ఈ విధముగా తామరాకు తాను తేలియాడి నీటి యొక్క తడి అంటనట్టు వారికి పాపం అంటదు. జ్ఞాన ప్రకాశించే వారు ఈ శరీరం అనేది ఆత్మ వసించే నవద్వారాల నగరమని తెలుసుకుంటారు. ఈ విధంగా వారు తమ కర్తలము కాము అని, తమ భోక్తలము కూడా కాము అని తెలుసుకుంటారు. వారు అందరి పట్ల సమత్వ దృష్టి కలిగి ఉంటారు. ఒక బ్రాహ్మణుడు ఆవు, ఏనుగు, కుక్క, చండాలుడు అందరినీ సమానంగా చూస్తారు. అటువంటి నిజమైన జ్ఞానులైన జనులు దోషరహితమైన దైవీ గుణాలు పెంపొందించుకుంటారు మరియు పరమసత్యమందు స్థితులై ఉంటారు. ప్రపంచక జనులు ఇంద్రియ వస్తు విషయముల నుండి వచ్చే సుఖాల కోసం ఎంతో శ్రమిస్తారు. కానీ అవే నిజముగా దుఃఖహేతువులని తెలుసుకోరు. కానీ కర్మయోగులు వాటి యందు ఆసక్తి కలిగి ఉండరు. ప్రతిగా తమలోనే ఉన్న భగవంతుని ఆనందాన్ని ఆస్వాదిస్తారు. ఈ అధ్యాయం తదుపరి కర్మ సన్యాస మార్గాన్ని వివరిస్తుంది. కర్మ సన్యాసులు ఇంద్రియ మనోబుద్ధుల నియంత్రణకు ఎన్నో నిష్టలు పాటిస్తారు. వారు బాహ్యమైన భోగ సంబంధాన్ని, తలంపులను త్యజించి కామ క్రోధ భయముల నుండి స్వేచ్ఛ పొందుతారు. ఈ నియమనిష్టలన్నింటినీ భగవద్భక్తితో సంపూర్ణం చేసి శాశ్వతమైన శాంతిని పొందుతారు.